శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ద్వాదశ రాశుల్లోని 11వ రాశి అయినటువంటి కుంభరాశి జాతకులకు ఈ సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య. ఇక ఈ మహాలయ అమావాస్య రోజునే సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఇక ఈ మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం లోపల ఈ యొక్క రాశి జాతకులకు మాత్రం వీరి జీవితంలో వీరి జాతకం ప్రకారం చూస్తే గనక గోచారంలో గ్రహాల యొక్క అనూహ్యమైన స్థితిగతుల కారణంగా వీరికైతే ఈ మహాలయ అమావాస్యలోపు ఒక పెను ప్రమాదం పొంచి ఉంది. ఇక ఈ ప్రమాదం నుండి మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి మాత్రం వీరి జాతకం ప్రకారం చూసుకుంటే కనుక ఈ సెప్టెంబర్ 21వ తేదీన ఆదివారం రోజున అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో శక్తివంతమైన మహాలయ అమావాస్యలోపు అయితే ఒక పెను ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మీరు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తలు వహించాలి. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ అమావాస్యలోపు అంటే ఈ మహాలయ అమావాస్యలోపు ఆ పెను ప్రమాదం నుండి వీరు బయటపడి ఆ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి వీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ యొక్క కుంభరాశి జాతకులు మాత్రం మీరు చేస్తున్నటువంటి ఎంతటి ముఖ్య పని అయినా సరే వాటన్నిటిని పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు మేము మీ గురించి ఎన్నో విషయాలను సేకరించి మీకు అందిస్తున్నటువంటి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఈ అమావాస్యలోపు వచ్చే ప్రమాదం గురించి, అదేవిధంగా ఆ ప్రమాదం నుండి మీరు ఎలా తప్పించుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను క్లుప్తంగా వివరంగా తెలియజేస్తాము. కాబట్టి మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని ఒక లైక్ను మాత్రం చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ప్రస్తుతం శని భగవానుడు వక్రగతిలో సంచారం చేస్తున్నారు. అంటే రెండవ స్థానం మీనరాశిలో శని భగవానుడు వక్రగతిలో సంచారం కొనసాగిస్తున్నారు. ఇక పంచమ స్థానంలో కుంభరాశి వారికి గురువు సంచారం కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ప్రస్తుతం 7వ స్థానమైనటువంటి సింహరాశిలో శుక్రుడు సంచారం చేస్తున్నారు. ఇక శుక్రుని యొక్క సంచారం కారణంగా ఈ ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రూపం మాత్రం కుంభరాశి వారికి అయితే ఒక పెను ప్రమాదం అయితే పొంచి ఉంది. ఇక ఆ ప్రమాదం అనేది ఏ వైపు నుంచి రాబోతుంది, ఆర్థిక పరంగా, విద్యాపరంగా, వృత్తి ఉద్యోగం, వ్యాపారం పరంగా, ఆరోగ్యం పరంగా ఏ విధంగా వీరికి ఆ ప్రమాదం పొంచి ఉంది అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ జీవితం, సంతాన జీవితం, విద్యా జీవితం, వివాహం, ఆరోగ్యం, ఆర్థికాభివృద్ధి వంటి అంశాల్లో ఎలాంటి పరిస్థితులను వీరు ఎదుర్కోబోతున్నారు అనే విషయాలను మనం చూసుకున్నట్లయితే కనుక ముందుగా ఈ యొక్క కుంభరాశి వారికి విద్యాపరంగా చూసుకుంటే ఈ రాశి వారికి ఈ సమయంలో వీరికైతే విద్యలో ఎవరైతే విద్యార్థులు చదువుకునే ఆ విద్యార్థులకు ఇప్పుడైతే మంచి సమయం నడుస్తోంది. విద్యా జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. అదేవిధంగా ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారికి మంచి మంచి మార్కులతో రిజల్ట్స్ అనేవి రాబోతూ ఉన్నాయి. విద్యార్థులకు మాత్రం చాలా చక్కగా ఉండబోతుందని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా ఈ యొక్క కుంభరాశి వారికి చూస్తే కనుక కుటుంబ పరంగా అనుకూలమైన ఫలితాలను వీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే వీరి యొక్క కుటుంబంలో ఆనందకరమైన సంతోషాల వాతావరణం అనేది ఏర్పడుతుంది. వీరికి వీరి యొక్క సోదరుల నుండి, సోదరిమణుల నుండి సంపూర్ణమైన సహకారం అందుతుంది. అలాగే బంధువుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుకుంటారు. ముఖ్యంగా కుటుంబ పరంగా ఈ కుంభరాశి వారు ఈ సమయంలో ధార్మిక కార్యక్రమాలు అధికంగా పాల్గొంటారు. పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు చేస్తారు. కాకపోతే వీరి యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తల మధ్య మంచి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. గతంలో ఏవైనా చిన్న చిన్న పొరపచ్చాలు ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో ఎవరైతే ప్రేమికులు వారి ప్రేమ జీవితంలో ఉన్నారో, అంటే ఎవరైతే ప్రేమికులు తమ ప్రేమను పెళ్లి వరకు తీసుకువెళ్ళి తమ కుటుంబ సభ్యుల అంగీకారంతో పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నారో వారు మాత్రం ఈ మహాలయ అమావాస్య తర్వాత మీ ప్రేమ విషయాన్ని మీ పెద్దలకు తెలియజేయండి. ఎందుకంటే ఈ రోజులు మంచి రోజులు కావు. కాబట్టి మీరైతే ఈ అమావాస్య తర్వాత మీ ప్రేమ విషయాన్ని మీ పెద్దలకు తెలపండి. తప్పకుండా వారి యొక్క అంగీకారంతో మీకైతే పెళ్ళిళ్ళు జరుగుతాయి. వైవాహిక పరంగా మీ జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో సంతాన పరంగా చూసుకుంటే ఎవరికైతే ఈ రాశి వారిలో ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా ఈ అమావాస్య తర్వాత ఒక సంతానం విషయంలో ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. అదేవిధంగా మీరు మాత్రం సంతాన పరంగా కూడా చక్కటి పేరు మీకు రాబోతుంది. మీకు సంఘంలో మీ సంతాన పరంగా మీకు గౌరవ మర్యాదలు పొందుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి చూసుకుంటే కనుక ఆదాయ మార్గాలు ఈ సమయంలో విపరీతంగా పెరుగుతాయి. ఎవరైతే వృత్తులు అంటే కుల వృత్తులు చేసుకుంటున్నారో, అదేవిధంగా చేనేత పనులు చేసుకుంటున్నారో, ఎవరైతే కార్మికులు, కర్షకులు వారి వారి పనులు చేసుకుంటున్నారో, అదేవిధంగా వృత్తి ఉద్యోగం వ్యాపారులు ఎవరైతే చేసుకుంటున్నారో వారికి కూడా చాలా అద్భుతంగా ఆదాయపరంగా అభివృద్ధి కనిపిస్తుంది. అనుకూలమైన పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇక కుంభరాశి వారికి ఉద్యోగపరంగా చూసుకుంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ప్రభుత్వంలో మంచి ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా బదిలీల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి వారు కోరుకునే ప్రదేశాలకు బదిలీలు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులకు ప్రయాణాలు చేసే అవకాశాలు పుష్కలంగా ఈ సమయంలో గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు చేసేవారికి మీ యొక్క పై అధికారుల మన్ననలను మెప్పును పొందుకుంటారు. మీకు ప్రమోషన్ లభిస్తుంది, జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ అమావాస్య తర్వాత వారు కోరుకునే మంచి సంస్థల్లో ఒక చక్కటి ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా వ్యాపార జీవితంలో చూసుకుంటే ఈ సమయంలో వ్యాపారులకు చాలా బాగా కలిసి రాబోతుంది. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మంచి రిటర్న్స్గా లాభాల రూపంలో మీకు అందుకుంటారు. అదేవిధంగా పార్ట్నర్షిప్ వ్యాపారం, భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి కూడా మంచి మంచి లాభాలు వస్తాయి. మీ పార్ట్నర్షిప్ అద్భుతంగా సాగుతుంది. మీ పార్ట్నర్ మిమ్మల్ని బాగా ఎంకరేజ్మెంట్ చేస్తారు. వ్యాపారంలో మంచి అభివృద్ధిని మీరు ముందుకు తీసుకువెళ్తారు. అదేవిధంగా ఆర్థిక పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా సంతోషంగా ఉంటుంది. విద్యా జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. ఇక ఈ యొక్క అమావాస్యలోపు అంటే ఈ సెప్టెంబర్ 21 ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య రోజునే సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. కాకపోతే ఈ సూర్యగ్రహణం మనకు మాత్రం కనిపించదు. ఇది ఆస్ట్రేలియా తదితర దేశాల్లో ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. కాబట్టి మనకు ఈ సూర్యగ్రహణం యొక్క సూతకాలం మనం పరిగణలోకి తీసుకోవద్దు. అంటే మనకు ఈ సూర్యగ్రహణం వర్తించదు. కాకపోయినా సరే గ్రహణం ప్రతి ఒక్క రాశి జీవితంలో ఎంతో కొంత ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి మీకైతే ఈ సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం లోపు ఏదైతే ఆదివారం రోజున అమావాస్య రోజున అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య రోజున సూర్యగ్రహణంతో కూడిన ఈ అమావాస్య లోపల అయితే మీకైతే ఈ యొక్క కుంభరాశి వారికి మాత్రం ఆరోగ్యపరంగా మీకు మీరు ఊహించని రీతిలో ఒక పెను ప్రమాదం అయితే మీకు పొంచి ఉంది. అది ఏ విధంగా అంటే మీరు గతంలో ఏదైతే మీరు పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనుల వల్ల మీరు చాలా ఒత్తిడికి గురయ్యారు. అదేవిధంగా ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, వ్యాపారం పరంగా, ఉద్యోగం పరంగా ఈ విధంగా చూసుకుంటే కనుక మీరు గతంలో మీ యొక్క పనుల రీత్యా మీరైతే చాలా చాలా అంటే చాలా స్ట్రెస్కు గురయ్యారు. కాబట్టి ఆ స్ట్రెస్ అనేది మీకు ఆరోగ్యం పరంగా మీకు ఇప్పుడు అనారోగ్య సమస్యలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. అది ఏ విధంగా అంటే మీకు తలనొప్పులు కానీ, కీళ్ళవాపులు కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, ఇలా కడుపుకు సంబంధించిన, కంటికి సంబంధించిన, కాళ్ళకు సంబంధించిన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే మిమ్మల్ని వెంటాడుతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కాబట్టి మీరైతే మీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోండి. ఆరోగ్యం బాగుంటేనే మనం డబ్బులను బాగా సంపాదిస్తాం, పనులు చక్కగా చేసుకుంటాము, ఆర్థికంగా బాగా నిలబడతాము, అదేవిధంగా మన కుటుంబాన్ని చక్కగా చూసుకుంటాం. కాబట్టి ముఖ్యంగా మీరు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. ఎంతైతే పనుల మీద ఫోకస్ పెడతారో ముఖ్యంగా ఆరోగ్యం మీద మీరు ఫోకస్ పెట్టండి. సమయానికి పౌష్టికాహారాన్ని తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం, మెడిటేషన్, నడక లాంటివి చేసుకోండి. ఏదైనా ఆరోగ్యం మిమ్మల్ని తీవ్రతగా వేధిస్తే కనుక వెంటనే వైద్యుని సంప్రదించండి. అదేవిధంగా మీ ఆరోగ్యం చక్కగా ఉండేలా ఆ భగవంతుని ప్రార్థించుకోండి. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో వీరికి వచ్చే పెను ప్రమాదం నుండి బయటపడాలంటే మీకు అదే రిపీట్, కుంభరాశి వారు ఈ అమావాస్యలు వచ్చే ఆరోగ్యపరంగా చూసుకుంటే వీరికి వచ్చే పెను ప్రమాదం నుండి బయటపడి మరిన్ని అదృష్ట ఫలితాలు పొందుకోవడం కోసం వీరు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటి అంటే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా సూర్యభగవానునికి మంచినీళ్ళను ఆర్ఘ్యంగా సమర్పించి ఆదిత్య హృదయాన్ని చదువుకోవాలి. అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి నీళ్ళతో అభిషేకం చేసుకోండి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి తులసీమాలను సమర్పించుకోండి. అదేవిధంగా మీకు చేతనేతలో వీలైనంతలో అనాథలకు, అభాగ్యులకు, చిన్నపిల్లలకు అన్నదానం చేసుకోండి. అదేవిధంగా రాత్రి నానబెట్టిన ఉలవలు కానీ శనగలు కానీ ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. ఈ విధంగా మీరు చేస్తే కనుక మీ జాతకం ప్రకారం మీకు గ్రహ ఫలాల కారణంగా వచ్చేటటువంటి ఏవైనా పెను ప్రమాదాల నుండి ఖచ్చితంగా బయటపడతారు. జన్మ జాతక దోషాలు తొలగిపోతాయి. మీ ఆరోగ్యం సంపూర్ణంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా మీరు ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.